పత్రికలందరూ కూడా నమస్కారం ఈ నెల పదవ తారీఖు నాడు సిరిసిల ప్రదాత సిరిసిల జిల్లా ప్రదాత మరి తెలంగాణ రాష్ట్ర సాధకుడు బీఆర్ఎస్ నాయకులు అధినాయకులు గవర్నర్ కేసీఆర్ గారు సిరిసిల్ల ప్రకటిస్తూ ఉన్నారు మీ అందరూ కూడా తెలుసు గత నాలున్నర ఐదు సంవత్సరాల నుండి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అబద్ధ హామీలపై కాంగ్రెస్ గవర్నమెంట్ మరి అదేవిధంగా గత పది సంవత్సరాల నుండి బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో మరి అన్నీ మరి మోసాలు చేస్తూ ఉంటే ఇవన్నీ ఎండగట్టడానికి మరి ప్రజల వద్దకే పోయి తెలుసుకోవాలనే ఉద్దేశంతో మరి గౌరవ కేసీఆర్ గారు ఈ యాత్ర బస్సు యాత్ర చేపట్టారు అందులో భాగంగా పది పది పదవ తారీఖు నాడు సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో మరి నేతన్న నేత సిరిసిల్లపట్నం నేతన్న చౌరస్తా ఏదైతే ఉందో అక్కడ సుమారుగా నాలుగు గంటలకు రోడ్ షో నిర్వహించబోతూ ఉన్నాం అదే కాకుండా రైతాంగం ఈ వారి పదేళ్ళ హయాంలో రైతాంగం ఎంత సస్యశ్యామలంగా ఉండే పుష్కలంగా నీళ్లు ఎండాకాలము మరి ప్రతి గ్రామంలో చెరువులు మత్తడి దొరికే పరిస్థితి నుండి కేవలం నాలుగు మాసాలల్లో మాసాలలో ఎడార్ని తల్పించేలాగా మరి నీళ్ళు ఎందుకు మాయమైపోయినాయి అనేది మరి కూడా ఆశ్చర్య కలిగిస్తూ ఉంది ఇది కేవలం కాంగ్రెస్ చూసించిన వైఫల్యం మరి తెచ్చిన కరువు అని మేము భావిస్తూ ఉన్నాం మన ప్రాంతంలో మీరే చూస్తూ ఉన్నారు మిడ్ మార్నర్లో గత ఏడెనిమిది సంవత్సరాల నుండి ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా పుష్కలంగా నీళ్లు ఉండే పరిస్థితి ఉండి ఇవాళ ముంపు గ్రామ గ్రామాల గురైన ప్రతి గ్రామం కూడా మళ్ళీ తేలి మరే ఇస్తూ ఉంది చాలామంది ప్రజలు అక్కడికి పోయి చూసుకొని బాధపడుతూ ఉన్నారు అయ్యో ఈ గ్రామంలో వారి మృతుల వారి ప్రాత జ్ఞాపకాలని స్మరించుకుంటూ ఉన్నారు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కేవలం రాజకీయ భవనంలో ఆలోచించి రైతు సంక్షేమాన్ని గురించి ఆలోచించకుండా ఈరోజు మరి కాంగ్రెస్ గవర్నమెంటు వారి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ కరువుకు మరి దీటుగా అన్ని సవలత్తులు ఉండి ఏదో చిన్న లోపంతోనే దాని భూతందులు పెద్దగా చూపించి ఇలా రైతాంగాన్ని మోసపెట్టే ప్రక్రియలో మరి కాంగ్రెస్ పార్టీ నడుస్తూ ఉంది మనందరూ ఆలో ఆలోచించాలి అలా మన మనను ఈ ఐదేళ్ళల్లో అంటే ఏడేళ్లల్లో ఎనిమిదేళ్లల్లో నిన్నే రైతులు పోతే చెప్తా ఉన్నారు ఇటువంటి కష్టాన్ని ఎప్పుడు చూపులే రైతుకు అవసరం ఉన్న ప్రతి అంశంలో కేసీఆర్ గారు నీళ్లు కానివ్వండి కరెంటు కానివ్వండి పెట్టుబడి కానివ్వండి పండిన పంటను కొనే మన ప్రక్రియ కానీ మొత్తం సంపూర్ణంగా రైతే రాయితలు రాజ్యాలనే అనే ప్రక్రియలో మరి ఇది ఎండగట్టాలి మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ను మళ్ళీ బుద్ధి చెప్పాలి ప్రజలకు న్యాయం జరగాలని ఈ బస్ బస్ యాత్ర చేపట్టి మరి స్టార్ట్ అయిన తర్వాత మీరు చూస్తూ ఉన్నారు ఆశ జనం రావడము లక్షలాది మంది జనం ఎక్కడికైనా రావడము దాని పరిణామం ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు నిన్ననే ముఖ్యమంత్రి గారు తేరుకొని ఐదు ఎకరాల పై చీలుకున్న వాళ్ళందరూ కూడా మరి రైతు బంధు చేయడం జరుగుతూ ఉంది మా నాయకుని లక్ష్యం ఒకటి ఒకటి వారు చేసిన హామీలన్నీ కూడా తల వంచి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజలను చైతన్యపరిచి మరి ప్రజా ఉద్యమంలో మళ్ళొక ఉద్యమం చేసే ఈ తెలంగాణ రైతాంగంతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునే ఈ కాంగ్రెస్ పార్టీతో కాపాడుకునే పరిస్థితిలో మరి నేను ముందుంటానని రైతు పోరుగా ఈరోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నాను ఇంకొక పెద్ద ప్రమాదం ఉంది మోడీ గారి ముందునే తమిళనాడు వెళ్ళి గోదావరి నీళ్ళు తమిళనాడు నేస్తా అని చెప్పడం జరిగింది నదులు అన్ని అనుసంధానం ప్రక్రియ భాగంగా ఎప్పుడైతే గంగాని తీసుకొచ్చి గోదావరిలో వేసి ఈ గోదావరిని కృష్ణాలు వేసి అట్లా మరి కావేరికి వెళ్ళి తమిళనాడు తీసుకుపోతే బాగుంటుంది కానీ మరి ఇప్పుడున్న పరిస్థితులలో రేపు మరి బడేబాయి చోటేబాయి లాగా మరి ఆల్రెడీ వారు ఒక ఆర్డర్ ఇచ్చేయడం జరుగుతుంది మోడీ గారు మరి దానికి రేవంత్ రెడ్డి బత్తాసు పలితే తెలంగాణ ప్రాంతం పర్మనెంట్గా ఎడారిగా మారిపోయే ప్రక్రియ ప్రమాదం ఉంది కాబట్టి మరి గౌరవ కేసీఆర్ గారు అది జరగకుండా ఇలా రైతులను చైతన్యపరిచి ఈ ప్రాంతాన్ని మరి కాపాడే ప్రక్రియలో మరి యాత్ర చేపట్టారు మా విన్నపం ఒకటి ఒకటి ఇక్కడ రైతన్నలు కానీ నేతన్నలు కానీ నేతన్నల భర్తలు కూడా చాలా బాగుండే సిరిసిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మరి మీరు చూస్తున్నారు బతుకమ్మ చీరలు కానీ ఇతర కోణంలో వారికి పని కల్పించి ఒక ఉరిసిల్లాకెళ్ళి ఒక సిరిసిల్ల మంచి నే నేతలను మంచి మార్గంలో తీసుకెళ్ళి ఇలా మళ్ళీ మార్పు కావాలి అని ఒక ప్రక్రియలో ఉంటే మళ్ళీ మీరే చూస్తున్నారు ఈ మధ్యలో నలుగురు మంది మరే ఆత్మహత్యలు చేసుకున్నట్టే మళ్ళీ మార్పు అంటే ఆ పాత ఉరిసిల్లా జిల్లా ప్రాంతంగా చేసే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేపడుతూ ఉంది అందుకని మేము ప్రజల్లో కూడా మనవి చేస్తాము పదో తారీఖు మా గౌరవ మరి అధినేత కేసీఆర్ గారు సిరిసిల్ల పట్టణానికి వచ్చే సందర్భంగా నాలుగున్నర గంటలకు భారీగా తరలి రావాలి అని మీ ద్వారా అందరికీ జ్ఞాపకం మరి సిరిసిల్ల వస్తూ ఉన్నారు వేములవాడ వస్తూ ఉన్నారు మరి బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాలు మరి గుళ్ళు కట్టి ఏ గుడికి కానీ ఇక్కడ సిరిసిల్లా మన వేములవాడ దక్షిణ ప్రశాంతి ప్రశాంత్ ప్రఖ్యాతి చెందిన వేముల రాజరాజ స్వామి కానీ కొండగట్టు కానీ ధర్మపురి కానీ ఎక్కడ కూడా ఏ గుడి కూడా ఒక రూపాయి తీసుకొచ్చింది లేదు ఇలా రాముని అడ్డం పెట్టుకొని మరి హిందూ అంటేనే రాముడు అంటే ప్రతి రాముడి ఆ గుడిని ముందర చూపించి దేవుని ముందర పెట్టుకొని ఓట్లు అడిగే ప్రక్రియలో వారిక్కడికి రావడం జరుగుతూ ఉంది మేము ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇలా వారణాసి అంటే కాశీని కొన్ని కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు పెట్టి ఆధునికరణ చేసిన ప్రక్రియలో దక్షిణ కాశీగా పేరు మార్చిన ఈ రాజరాజు స్వామి వేమోడ దేవస్థానికి రేపు మోడీ గారు రావటం స్వాగతిస్తూ మరి ఈ గుడిని కూడా ఆ రీతిలో సుమారుగా ఐదు వందల నుండి వెయ్యి కోట్లు అలార్ట్ చేసి వారు ప్రకటించి అభివృద్ధి వారికి డిమాండ్ చేస్తాము